Hi hello welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. Friends, ఈరోజు వీడియోలో మీకు కంప్యూటర్ సిరీస్లో భాగంగా ఈరోజు MS Word introduction class చెప్తున్నాను. ఈ introduction క్లాస్లో వర్డ్ డాక్యుమెంట్ మనం ఏ విధంగా ఓపెన్ చేయాలి, ఏ విధంగా క్లోజ్ చేయాలి, అదేవిధంగా ఏ విధంగా సేవ్ చేయాలన్నది ఈ వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ వివరిస్తాను. ఇది వీడియో మొత్తం చివరి వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ సిరీస్ మొత్తం కూడా మీకు కీబోర్డ్తో నేను మీకు వివరిస్తాను. ఇక ఏ విధమైన ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు వర్డ్ ఏ విధంగా మనం ఓపెన్ చేయాలో చూపిస్తున్నాను. ఈరోజు మనం మీకు ముందుగా చెప్పినట్టుగా microsoft వర్డ్ని ఏ విధంగా ఓపెన్ చేయాలి మన సిస్టంలో, అదేవిధంగా దాన్ని ఏ విధంగా క్లోజ్ చేయాలి, ఏ విధంగా సేవ్ చేయాలి, ఈ మూడు టాపిక్స్ మాత్రం నేను ఈ క్లాస్లో మీకు వివరిస్తాను. మనం మొత్తం ఆపరేషన్స్ అన్నీ కూడా కీబోర్డ్తోనే నిర్వహిస్తాం. సో ఈ కీబోర్డ్తో నిర్వహించేటువంటి విధానాలు ఎలా ఉంటాయి ఏంటి అన్నది మీకు వరుసగా ఈ క్లాసెస్లో నేను వివరిస్తాను. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వర్డ్ని ఓపెన్ చేద్దాం. మీరు మన ఈ సిరీస్లో ఫస్ట్ క్లాస్ చూసినట్లయితే introduction క్లాస్ని మీకు విండోస్ లోగో కీని చూపించడం జరిగింది. అది అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఐడియా లేనట్లయితే ఒకసారి దాన్ని చూపిస్తున్నాను, చూడండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది మనకి విండోస్ లోగో అన్నమాట. ఇది మన కీబోర్డ్లో ఉంటుంది. ఈ కీని ఇప్పుడు మనం ప్రెస్ చేయడం ద్వారా ఈ కీ మరియు దీంతో ఒక కాంబినేషన్ చెప్తాను, ఒక లెటర్ని, అవి రెండు ప్రెస్ చేయడం ద్వారా మనం వర్డ్ని ఓపెన్ చేయవచ్చు. అనేక రకాలుగా మన కావాల్సిన అప్లికేషన్స్ని మనం ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇది ఒక పద్ధతి నేను చెప్తున్నది. సో ఇక వర్డ్ని ఓపెన్ చేసే పద్ధతుల్లో మొదటి పద్ధతి చూద్దాం. మీకు మీరు చూసినటువంటి విండోస్ కీ ఏదైతే ఉందో దాన్ని ఆర్ కీబోర్డ్లో విండోస్ కీ ప్రెస్ చేసి ఉంచి ఇప్పుడు ఆర్ ప్రెస్ చేసి రెండింటిని వదిలేయండి. ఎట్ ఏ టైం వదిలేయాలి. Windows plus R run dialog box open అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి రన్ డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇక్కడ మనం నేను చెప్పినట్టుగా టైప్ చేస్తే మీకు వర్డ్ ఓపెన్ అవుతుంది. విన్ వర్డ్ అని టైప్ చేయాలి. W I N W O R D win word అని టైప్ చేసి ఎంటర్ ఇవ్వండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి వర్డ్ అన్నది ఓపెన్ అయిపోతుంది అన్నమాట. నేను ఇక్కడ M S Office two thousand sixteen వాడటం జరుగుతుంది. మన కంప్యూటర్లో లోయర్ వెర్షన్ ఉన్నా కూడా ఇదే పద్ధతిలో మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఏదైనా మ్యాటర్ టైప్ చేసిన తర్వాత సపోజ్ ఇదిగోండి, hi this is Brahmanandam, how are you all అని నేను టైప్ చేశాను. సపోజ్ ఇప్పుడు మనం ఏదో ఒకటి ఈ విధంగా టైప్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మీకు దీన్ని సేవ్ చేయాలంటే కంట్రోల్ ఎస్ ప్రెస్ చేయండి కీబోర్డ్లో. Older versions up to two thousand ten వరకు కూడా కంట్రోల్ ఎస్ ప్రెస్ చేస్తే డైరెక్ట్గా సేవ్ చేసే డైలాగ్ బాక్స్ వస్తుంది. మీరు అక్కడి నుండి సేవ్ చేసేసుకోవచ్చు. లేనట్లయితే హయ్యర్ వెర్షన్స్కి వచ్చేటప్పటికి అది మారుతుంది. అది నేను ఇప్పుడు చూపిస్తాను. ఓల్డర్ వెర్షన్లో ఎక్కడి నుంచి వస్తుంది అన్నది కూడా నేను చూపిస్తాను మీకు. రెండు ప్రాసెస్లు చూపిస్తాను చూడండి. సపోజ్ నేను ఇప్పుడు సిక్స్టీన్లో చూపిస్తున్నాను మీకు, two thousand sixteen M S Office. So control S press చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా సేవ్ యాజ్ అనేది ఒక ట్యాబ్ ఓపెన్ అయింది. ఆ ట్యాబ్ సెలెక్ట్ అయ్యిందనమాట. ఇక్కడ మనకి ఇది ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకి డైలాగ్ బాక్స్ ఎక్కడ సేవ్ చేయాలి అనే డైలాగ్ బాక్స్ ఓపెన్ అవ్వాలంటే ఈ వెర్షన్స్కి వచ్చేటప్పటికి టూ థౌజండ్ సిక్స్టీన్ వెర్షన్లో ఆల్ట్ ఎఫ్ఏఓ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఆల్ట్ పట్టుకుని ఎఫ్ఏఓ. చూసారా, ఈ విధంగా సేవ్ యాజ్ అని అడుగుతుంది కదా మనల్ని, ఈ విధంగా అడుగుతుంది అనమాట. ఫైల్ నేమ్ అడుగుతుంది.
ఇది కంట్రోల్ ఎస్ ప్రెస్ చేయగానే టూ థౌజండ్ టెన్ వరకు, two thousand seven two thousand టెన్లో కంట్రోల్ ఎస్ ప్రెస్ చేయగానే ఈ డైలాగ్ బాక్స్ డైరెక్ట్గా వస్తుంది. ఇది లేటెస్ట్ వెర్షన్స్లో మాత్రమే ఈ చిన్న మార్పు అనేది జరిగింది. సో ఎవరైతే మొదటిసారి చేస్తున్నారో వాళ్ళకి ప్రాక్టీస్ అవ్వడం కోసం నేను హయ్యర్ వెర్షన్ వాడుతున్నా సరే ఇదే డైలాగ్ బాక్స్ డైరెక్ట్గా రావడం ఎలా కూడా చెప్తాను. మీరు దాన్ని కూడా ఒకసారి గమనించండి. నేను సేవ్ చేయట్లేదు, మళ్ళీ బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ రావడానికి ఏమీ లేదండి, కీబోర్డ్లో ఎస్కేప్ ఉంటుంది, ఎస్కేప్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు కీబోర్డ్లో ఎఫ్ ట్వెల్వ్ ఫంక్షన్ కీస్ ఉంటున్నాయి చూడండి. ఎఫ్ ట్వెల్వ్ కీని ప్రెస్ చేసినట్లయితే మీరు వెర్షన్ ఏది వాడుతున్నప్పటికీ కూడా ఇదే డైలాగ్ బాక్స్ డైరెక్ట్గా వస్తుంది. చూశారు కదా, నేను ఎఫ్ ట్వెల్వ్ ప్రెస్ చేయగానే డైరెక్ట్గా ఇందాక మనం ఏదైతే ఆల్ట్ ఎఫ్ఏఓ అన్న ఒక షార్ట్ కట్ని వాడామో ఆ షార్ట్ కట్ వాడకుండానే ఓల్డర్ వెర్షన్లో వచ్చినట్టుగానే మనకి ఇక్కడ కూడా డైరెక్ట్గా ఈ సేవ్ డైలాగ్ బాక్స్ రావడం జరిగింది. నేను ఇక్కడ ఫైల్ నేమ్ అడుగుతుంది, ఫైల్ నేమ్ ఇస్తున్నాను చూడండి. మీరు ఈ ఫైల్ నేమ్ దగ్గర ఒకవేళ ఏదైనా కర్సర్ మూవ్ అయినట్లయితే ఫైల్ నేమ్ దగ్గరికి రావడానికి షార్ట్ కట్ వచ్చి alt N, N for name, alt N press చేసినట్లయితే ఇక్కడికి వస్తాము. నేను జస్ట్ టెస్టింగ్ డాక్ వన్ అని నేను ఇక్కడ నేమ్ ఇవ్వడం జరిగింది. టెస్టింగ్ డాట్ వన్ అని నేను టైప్ చేయడం జరిగింది. ఇది ఎంటర్ ప్రెస్ చేయగానే డాక్యుమెంట్లో సేవ్ అవుతుంది డిఫాల్ట్గా. నేను తర్వాత లొకేషన్ ఎలా మార్చాలి ఏంటి అన్నది కూడా నెక్స్ట్ అప్కమింగ్ క్లాసెస్లో మీకు చెప్తాను. ప్రజెంట్ డిఫాల్ట్గా డాక్యుమెంట్లో సేవ్ అవుతుంది. ఎంటర్ ప్రెస్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మనకి ఆల్రెడీ సేవ్ అయిపోయింది. ఈ విధంగా మనం మన డాక్యుమెంట్ని సేవ్ చేసుకోవచ్చు మనం టైప్ చేసిన తర్వాత. ఇప్పుడు కొంత మ్యాటర్ రాశాను, ఆల్రెడీ document సేవ్ చేశాను. మళ్ళీ ఇంకొంచెం మ్యాటర్ రాద్దాం. ఇలా ఏదో ఒకటి రాశాను, I think all are good అని సంథింగ్ ఇలా ఇచ్చాను నేను. చూడండి, ఇప్పుడు ఇంకో లైన్ పెరిగింది, అవును కదా. అలా మనం ఎక్స్ట్రాగా మ్యాటర్ ఏదన్నా రాసినట్లయితే ఇప్పుడు అది కూడా మరి సేమ్ ఇందాక మనం ఏదైతే టెస్టింగ్ డాక్ వన్ అని రాసామో అక్కడ సేవ్ అయిపోవాలి కదండి. సో అది సేవ్ అవ్వడం ఎలాగంటే ఈసారి డైరెక్ట్ కంట్రోల్ ఎస్ ప్రెస్ చేసేయండి. మీరు ఏ వెర్షన్ వాడుతున్నప్పటికీ కూడా ఆటోమేటిక్గా అది సేవ్ అయిపోతుంది. మీరు తర్వాత చేసేటువంటి మోడిఫికేషన్ ఏదైనా సరే ఒకసారి నేమ్ ఇవ్వడానికి మాత్రమే ఇందాక చెప్పిన స్టెప్స్లో ఏదో ఒకటి ఫాలో అవ్వండి. లేనట్లయితే మీరు కంట్రోల్ ఎస్ డైరెక్ట్ ప్రెస్ చేసేసినట్లయితే నెక్స్ట్ టైం నుండి మీకు ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది. అదిగోండి, కంట్రోల్ ఎస్ సేవ్ అయిపోయింది చూడండి. ఓకేనా? ఇప్పుడు మనం డాక్యుమెంట్ని క్లోజ్ చేయడం ఎలా? సపోజ్ నేను డాక్యుమెంట్ని క్లోజ్ చేసేస్తున్నాను. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆల్ట్ పట్టుకొని, కీబోర్డ్లో ఆల్ట్ ఉంటుంది కదా, ఆల్ట్ పట్టుకుని ఎఫ్ ఫోర్ ఫంక్షన్ కీలో పైన మనకి కీబోర్డ్లో ఫంక్షన్ కీస్ ఉంటాయి కదా, ఆ ఫంక్షన్ కీస్లో ఎఫ్ ఫోర్ ప్రెస్ చేసినట్లయితే మనకి అప్లికేషన్ అన్నది క్లోజ్ అయిపోతుంది. చూడండి, అదిగోండి అప్లికేషన్ క్లోజ్ అయిపోయింది. ఈ విధంగా మనం ఈజీగా డాక్యుమెంట్ని ఓపెన్ చేయవచ్చు, save చేసుకోవచ్చు, క్లోజ్ చేయవచ్చు. మరలా మీకోసం నేను ఒకసారి మళ్ళా డాక్యుమెంట్ని ఓపెన్ చేస్తున్నాను. Word డాక్యుమెంట్ని, ఎంటీ డాక్యుమెంట్ని మాత్రమే చూడండి. ఇక్కడ ఒక చిన్న విషయం, ఇదిగోండి, ఈ విధంగా మీరు విండోస్ కీ ప్రెస్ చేసినట్లయితే ఆర్ ప్రెస్ చేయకుండా ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఒకటి ఓపెన్ అవుతుంది స్టార్ట్ మెనూలో. ఇక్కడ మనం వర్డ్ అని టైప్ చేసినట్లయితే చూడండి, అదిగోండి word two thousand sixteen అన్నది వచ్చింది. అది మనకి సెలెక్ట్ అయ్యింది. దాన్ని నేను ఇప్పుడు ఎంటర్ ప్రెస్ చేయడం ద్వారా మీకు ఓపెన్ చేస్తున్నాను. మీరు కీబోర్డ్తో ప్రాక్టీస్ చేసినట్లయితే షార్ట్ కట్స్ని యూజ్ చేసి మీ వర్క్ చాలా ఎఫిషియెంట్గా రన్ అవుతుంది, ఫాస్ట్గా రన్ అవుతుంది. ఇది కేవలం మాలా విజువల్లీ ఇంపేర్డ్ బ్లైండ్ పర్సన్స్ మాత్రమే కాదండి, నేను చెప్పే short cuts universal short cuts ఎవరైనా వాడవచ్చు. దీని ద్వారా మనం పనిని ఈజీగా చేయవచ్చు. మనం ఏం ఎంత బాగా చేస్తున్నాం అనడానికి మన వర్క్ స్పీడే మెయిన్ అన్నమాట. సో నేను ఇక్కడ స్పీడ్గా చేస్తే మీకు అర్థం కాదు కాబట్టి నేను మీకు అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో స్లోగా చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకున్నాను. అదేంటంటే నాకు ఇక్కడ వర్డ్ అన్నది డైరెక్ట్గా బ్లాంక్ document ఓపెన్ అయిపోయింది. చాలా సిస్టంలో ఒక ఆప్షన్ అడుగుతుంది అనమాట. మీరు ఇది ప్రెస్ చేయగానే విండోస్ are press చేసి విన్వర్డ్ అని టైప్ చేసినా సరే, ఈ విధంగా ఇప్పుడు నేను చూపించిన విధంగా స్టార్ట్ మెనూలో సెర్చ్తో వచ్చినా సరే మీకు ఇక్కడ వర్డ్ ఓపెన్ అవ్వడానికి టూ థౌజండ్ థర్టీన్ నుండి వెర్షన్ టూ థౌజండ్ థర్టీన్ నుండి కూడా మనకి ఎదర కొన్ని ఆప్షన్స్ అడుగుతుంది. అవి బ్లాంక్ డాక్యుమెంటా, టెంప్లెట్స్ అన్నమాట. సో వాటిలో మీరు బ్లాంక్ document అన్నదాన్ని క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది గమనించండి. నేను దాన్ని అది అలా మాటి మాటికి అడగడం అనేది నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉండడంతో నేను దాన్ని బైపాస్ చేశాను. అది కూడా ఏ విధంగా చేసుకోవాలన్నది మీకు అప్కమింగ్ క్లాసెస్లో నేను చెప్తాను. నాకులాగా మీకు కూడా డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. అంతేకాదు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేస్తూ ఉండండి. అదేవిధంగా మీకు ఈ keyboard shortcuts అన్నవి షార్ట్స్లో కూడా నేను మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను, క్లాసే కాకుండా. సో దానివల్ల ఏమవుతుందంటే షార్ట్స్లో కూడా మీకు ఇవి గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
సరే, ఇక మనం ముందుకు వెళ్ళిపోదాం. ముందుకు వెళ్ళిపోవడానికి ఇక్కడ నెక్స్ట్ స్టెప్ ఏమిటి అంటే, ఈ విధంగా బ్లాంక్ document open చేసిన తర్వాత మన పాతది ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో, ఇప్పుడు ఇందాక మనం టెస్ట్ డాక్ వన్ అని ఒక డాక్యుమెంట్ని సేవ్ చేయడం జరిగింది, మీ అందరికి ఐడియా ఉంది కదా. సో అటువంటి డాక్యుమెంట్ని ఏ విధంగా మనం ఓపెన్ చేయవచ్చు, ఇక్కడ కంట్రోల్ ఓ ప్రెస్ చేసేయండి. చూసారు కదా, ఇక్కడ కంట్రోల్ ఓ ప్రెస్ చేసినట్లయితే ఇందాక చెప్పినట్టుగానే సేవ్కి ఏ విధంగా చెప్పానో సేమ్ అదే విధంగా కంట్రోల్ ఓ ప్రెస్ చేసినట్లయితే ఓల్డర్ వెర్షన్స్లో టూ థౌజండ్ టెన్ వరకు డైరెక్ట్గా ఓపెన్ డైలాగ్ బాక్స్ వస్తుంది. మీరు టూ థౌజండ్ థర్టీన్ నుండి మాత్రం ఇది డైరెక్ట్గా రావట్లేదు. సో మీరు ఏంటంటే దానికి shortcut alt F O O press చేసినట్లయితే మీకు డైరెక్ట్గా మీకు ఓపెన్ డైలాగ్ బాక్స్ వస్తుంది. చూడండి, నేను ఇక్కడ నాది టూ థౌజండ్ సిక్స్టీన్ వెర్షన్ కాబట్టి నేను ఆల్ట్ ఎఫ్ఓఓ ప్రెస్ చేస్తున్నాను. చూశారు కదా, ఈ విధంగా మనకి డైలాగ్ బాక్స్ వచ్చింది. ఏదైతే మీరు ఓల్డర్ వెర్షన్స్ వాడుతున్నారో టూ థౌజండ్ సెవెన్ కానీ టెన్ కానీ మీరు వాడుతున్నప్పుడు డైరెక్ట్ కంట్రోల్ ఓ ప్రెస్ చేయడం ద్వారా ఇదే డైలాగ్ బాక్స్ మీకు వస్తుందన్నమాట. సో ఇక్కడ ఈ తేడాన్ని మీరు గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ విధంగా వచ్చింది కదా, ఇక్కడ లొకేషన్ చూసుకోవడం ఇవన్నీ నేను నెక్స్ట్ చెప్తాను, మీకు నెక్స్ట్ క్లాసెస్లో చెప్తాం జరుగుతుంది. ప్రజెంట్ డిఫాల్ట్గా అది డాక్యుమెంట్స్లోనే ఉంటుంది, డాక్యుమెంట్స్లోనే సేవ్ అయింది కాబట్టి మన ఫైల్ ఇందాక దాన్ని ఏ విధంగా అంటే టీఈఎస్టి టెస్ట్ అని టైప్ చేశాను. చూడండి, డౌన్ ఏరో ప్రెస్ చేసినట్లయితే మనకి ఇక్కడ వచ్చింది. ఇది మనకు కావాల్సింది టెస్టింగ్ డాక్ వన్ అని టైప్ చేశాం కదా, ఇది మనకు కావాల్సింది. డాట్ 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 డాక్ఎక్స్ అని ఉంటుంది అనమాట. డాట్ డాక్ఎక్స్ డిఓసిఎక్స్ అంటే అర్థం ఏంటంటే అది వర్డ్ document అని అర్థం. సో దీని మీద మనం ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే చూస్తున్నారు కదా, ఇది మనకి ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. మనం ఏదైనా మళ్ళీ ఇక్కడ మాడిఫై చేసినట్లయితే మళ్ళీ సేమ్ కంట్రోల్ ఎస్ ప్రెస్ చేసినట్లయితే ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది. సపోజ్ నేను మాడిఫై చేస్తున్నాం అనుకుంటున్నాను కొద్దిగా. చూసారు కదా, ఈ విధంగా నేను ఏదో ఒక క్వశ్చన్ వేసాను, what is your plan for this summer అని ఏదో క్వశ్చన్ రాసాను, సంథింగ్ ఏదో మీకు ఎగ్జాంపుల్ చూపించడం కోసం రాస్తున్నాను. అయితే ఇక్కడ మీరు ఇలా చేసిన తర్వాత కంట్రోల్ ఎస్ ప్రెస్ చేయకుండా ఆల్ట్ ఎఫ్ ఫోర్ ప్రెస్ చేశారనుకుందాం. సపోజ్ ఇక్కడ మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతుంది, చూసారు కదా, ఈ కా ఈ డాక్యుమెంట్ని మోడిఫై చేశారు కదా, సేవ్ చేయనా అని అడుగుతుంది. ఇక్కడ మీరు ఆల్ట్ ఎస్ ప్రెస్ చేసినట్లయితే సేవ్ అయిపోతుంది.
ఆల్ట్ ఎన్ ప్రెస్ చేసినట్లయితే మీకు సేవ్ అవ్వకుండానే క్లోజ్ అయిపోతుంది. నేను ఇప్పుడు ఆల్ట్ ఎస్ ప్రెస్ చేస్తాను, నాకు సేవ్ అయ్యి క్లోజ్ అవుతుంది. చూడండి, అయిపోయింది. అదేవిధంగా మీరు డాక్యుమెంట్ని ఇప్పుడు సేవ్ చేస్తాం, ఎక్కడ డాక్యుమెంట్స్లో సేవ్ చేసాం. సో మనం డాక్యుమెంట్స్ దగ్గరికి వెళ్ళి కూడా ఈ ఫైల్ని ఓపెన్ చేయవచ్చు. అది ఎలానో చెప్పి నేను ఈ క్లాస్ని క్లోజ్ చేస్తాను. చూడండి, డెస్క్టాప్ మీద ఐకాన్స్ ఉన్నాయి కదా, this PC అన్న ఐకాన్ దగ్గరికి విండోస్ డి ప్రెస్ చేయండి. ఫస్ట్ డెస్క్టాప్ దగ్గరికి వస్తారు. డెస్క్టాప్ మీదకి వచ్చిన తర్వాత మీ కర్సర్ అప్పుడు టీ ప్రెస్ చేయండి. This PC అని ఉంటుంది. మన this PC open చేసుకోండి. ఇదిగోండి, this PC open అయిన తర్వాత ఇక్కడ డాక్యుమెంట్స్ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి డి ప్రెస్ చేయండి. DO అని ప్రెస్ చేసినా పర్వాలేదు. డాక్యుమెంట్స్ డి అయితే డాక్యుమెంట్స్ వచ్చే వరకు డి ప్రెస్ చేయాలి. DO press చేశాను నేను డైరెక్ట్ డిఓసి కాబట్టి డైరెక్ట్ డాక్యుమెంట్స్ దగ్గరికి వచ్చేసింది. ఇది ప్రాక్టీస్ మీద వస్తుంది. ఫస్ట్ సింగిల్ లెటర్తో ప్రాక్టీస్ చేయండి, తర్వాత ఆటోమేటిక్గా టూ త్రీ లెటర్స్ మీరే టైప్ చేస్తారు, ఫాస్ట్గా వచ్చేస్తారు. ప్రాక్టీస్ చేసే కొద్దీ మీకే వస్తుంది. సో ఇక్కడ ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే మనం చూడండి, ఇక్కడ మనకి మొత్తం ఇక్కడ ఏవైతే డాక్యుమెంట్స్ మనం సేవ్ అయి ఉన్నాయో అవన్నీ కూడా వస్తాయి. మనం ఏంటి టెస్ట్ టెస్టింగ్ డాక్ అని చేసాం కదా, టీ ప్రెస్ చేయండి. టెస్టింగ్ డాక్ వన్ అని ఉన్నది, ఇది మనం ఓపెన్ చేయొచ్చు. మీకు సింబల్ ఏంటంటే అది document అని తెలియడం కోసం డాట్ డిఓసిఎక్స్ అని ఉంటుంది, అది మీకు సింబల్ అనమాట, అది document అని అర్థం. సో ఇక్కడ డాక్యుమెంట్ని ఓపెన్ చేయడం కోసం జస్ట్ ఎంటర్ ప్రెస్ చేయండి. చూశారు కదా, ఓపెన్ అయిపోయింది. ఈ విధంగా కూడా మనం డాక్యుమెంట్ని ఓపెన్ చేయవచ్చు. ఇక్కడ నుంచి మళ్ళా ఇందాక నేను ఆల్ట్ ఎఫ్ ఫోర్ కాకుండా ఒకటి చెప్తాను అన్నాను కదా, అది ఇప్పుడు చెప్తాను చూడండి. ఆల్ట్ స్పేస్ క్లోజ్ చేయడం కోసం సి, సి ఫర్ క్లోజ్. అదిగోండి చూసారు కదా, ఆ విధంగా మనకి document అన్నది క్లోజ్ చేసేయచ్చు. ఇది కూడా ఒక షార్ట్ కట్ అన్నమాట. మీరు ఇలా ఎన్ని రకాలుగా అయినా మనం keyboard shortcuts యూజ్ చేసి మనకి ఏది ఈజీగా ఉంటే దాని ద్వారా చేయవచ్చు. సో ఒక్క లైక్, తెలిసిన వారితో షేర్ చేయడం, ఇవి రెండు మర్చిపోవద్దు. ఇప్పటివరకు ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.